శ్రీవల్లి వాళ్ళ నాన్న ఒక వీధిలో సైకిల్ పై ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు. ఇక ఒక కస్టమర్తో నాయన ఇడ్లీ తినరా, చట్నీనే తినేస్తున్నావంటూ గట్టిగా అరుస్తాడు. ఇంతలో అటువైపుగా ప్రేమ నర్మద వెళుతుంటారు. అయితే శ్రీవల్లి నాన్న గొంతు విన్న నర్మద ఒక్కసారిగా అటువైపు తిరిగి చూస్తుంది. ఇక వెంటనే ప్రేమకు అతన్ని చూపిస్తూ వల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతాడని నేను చెప్పాను కదా, అటు చూడు అంటుంది. దానికి ప్రేమ షాక్ అవుతూ ఓ my God, ఏంటక్క ఈ షాకు, ఫైనాన్స్ బిజినెస్ కోటీశ్వరులమని చెప్పి ఇంత మోసం చేస్తారా అంటూ వెంటనే అటువైపు పరుగులు తీస్తారు నర్మదా ప్రేమ. ఇక అక్కడికి వెళ్లి వల్లి వాళ్ళ నాన్న వెనకాల నిలబడతారు. ఇది గమనించని వల్లి వాళ్ళ నాన్న కస్టమర్, అబ్బా ఎప్పుడు దోశ దోశ అంటాం, ఇడ్లీలో కాస్త నెయ్యి వేసుకొని కారం పొడి వేసుకొని తింటే స్వర్గంలో ఉన్న రంభా ఊర్వశితో డాన్స్ వేసినట్టు ఉంటది, అప్పని తీయని దెబ్బ అంటూ హుషారుగా డాన్స్ చేస్తాడు. వెనకాలే ఉన్న నర్మద బాబాయ్ రెండు ప్లేట్ల ఇడ్లీలు ఇవ్వండి అంటూ అడుగుతుంది. దానికి వల్లి వాళ్ళ నాన్న ఆ ఇస్తానమ్మా, స్వర్గంలో తేలి ఆడినట్టు ఉంటుంది అని నర్మద వైపు చూసి ఒక్కసారిగా కంగు తింటాడు. ఇక ప్రేమ నర్మద కూడా అతని వైపు సీరియస్ గా చూస్తూ ఉంటారు. వారిని చూస్తూ వల్లి వాళ్ళ నాన్న గజగజ వణికిపోతూ మనసులో మా పని అయిపోయింది, దొరికిపోయాను అనుకుంటూ రియాక్షన్ ఇస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.